Hello, నమస్కారం అండి.
చెప్పండి. నమస్తే.
నా పేరు ఫిరోజ్ అండి. నేను 131 ఏరియా ప్లానింగ్ సెక్రటరీని, బ్రాడీపేట.
బ్రాడీపేట, చెప్పండి.
Town planning secretary. మీరు ఆర్చ్ గురించి కంప్లైంట్ పెట్టారు కదా?
అవును.
అది డెమాలిషన్ చేశాము. దానికి సంబంధించి ఎండార్స్మెంట్ ఒకటి ఇవ్వాలి.
ఓకే.
మీరు అవైలబుల్గా ఉన్నారా?
నేను ఉండేది ఇన్నర్ రింగ్ రోడ్లో, అవైలబుల్ గానే ఉన్నాను.
ఆహా. ఆహా, ఇటువైపు వస్తారా ఏమన్నా? అంటే అక్కడ ఆ ప్లేస్లో ఇవ్వాలి అందుకని.
అక్కడే ఇవ్వాలా?
అక్కడే ఇవ్వాలి అందుకని. ఏ టైంకి వచ్చినా
ఇప్పుడే లంచ్కి వచ్చాను. మీరు ఏ టైంలో ఉంటారు?
నేను ఉంటానండి, 5 దాకా అవైలబుల్గానే ఉంటాను. మీరు ఏ టైంకి వస్తారో ఆ టైంకి చెప్తే నేను ఆడకి వస్తాను.
లంచ్ అయిపోయి ఒక 5, 5:30 ఓకేనా?
ఓకే అండి, 5:30 అయినా పర్లేదు.
ఓకే, నేను మీకు కాల్ చేసి బయలుదేరుతాను. మరి అక్కడ ఫోటో అవసరం లేదా?
పర్లేదండి, ఇక్కడ తీసుకొస్తానులే.
ఆహా, అది పడగొట్టింది అవసరం లేదా?
ఏం గ్రూప్ ఏంటండి, అర్థం కాలా?
అది పడగొట్టింది, డిమాలిష్ చేసింది అవసరం లేదా?
డెమాలిషన్ చేసిన ఇల్లు తీసుకున్నానులే అండి. మీకు ఆ లెటర్ ఇవ్వడానికి ఇక్కడ అందుకే.
సరే, ఆ ఫోటో నాకు కూడా ఇవ్వండి, డిమాలిష్ చేసింది.
సరే, పంపిస్తా. సరే, పంపిస్తానండి. సరే అండి, ఓకే సార్, thank you.
మీ పేరేమన్నారు?
Firoz అండి నా పేరు.
టౌన్ ప్లానింగ్ లోనా?
టౌన్ ప్లానింగ్ అండి, town planning WPS planning secretary, town planning secretary.
Okay అండి.
Thank you sir.